కింద కింద ఇది చూపించండి.
తెగుతుంది ఇంకో సంచి కూడా తెచ్చాను, ఇంకో సంచి తెచ్చాను నేను, తెచ్చా కదా, ఇంకో కవర్ తెచ్చా. అబ్బో అబ్బో పక్కన ఉంది. ఒక్కొక్కసారి టైం ఎలా వస్తుందంటే అండి చాలా భయంకరంగా అనిపిస్తుంటుంది, చాలా బాధగా అనిపిస్తుంటుంది. దీవెన్ గారికి బాగాలేదంట, హాస్పిటల్లో ఉన్నాడు. మా మాకు మేనేజర్ అనిల్ ఉన్నాడు, అంతా వాడు చూసుకుంటాడు డ్రైవింగ్ అంతా కూడా. వాడికి హెల్త్ బాగా వాడు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాడంట. ఇటు పక్కేమో కవితక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళి, సునీతని సారపుట్ట సాగర్ ఇది సర్దాన్ని రాసంతా తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు మధు వాళ్ళు ఫోన్ చేశాడు. అసలు నా కాలు చేతులు పొద్దునే మళ్ళీ మా అక్క చిన్న విషయమే ఫోన్ చేసింది. వాళ్ళంతా కూడా మార్నింగ్ నుంచి అసలు మొత్తం మైండ్ అంతా ఎట్లనే ఉందండి, టెన్షన్ టెన్షన్గా ఉంది నాకైతే. ఒక్కొక్కసారి అనుకుంటాం కానీ ఎంత చేసినా మన చేతిలో ఏమి ఉండదండి, అంత దేవుడు చూసుకోవాలి. మధు వాళ్ళకి లంచ్ తీసుకోవాలి మమ్మీ దీన్ని బట్టి ఇంకా
ఆ.
మేమే వాళ్ళకి దూరంగా ఉన్నాము. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు వెళ్ళటానికి ఐదు వందల రూపాయలు క్యా ఐదు వందల యాభై రూపాయలు కారు కార్కి. అంటే మరి కార్ మా కార్ లేదు కదా, మళ్ళీ ఆటో మరి మెట్రోలో వెళ్ళాలన్నా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అంటే మళ్ళీ మారాలి, రెండు మారాలి లంచ్ బాక్స్ వేసుకొని ఒకసారి క్యాబ్ బుక్ చేసుకున్నానండి. సెవెన్ మినిట్స్ చూపిస్తుంది ఇంకా క్యాబ్. Thank you అండి.
మూడు కొబ్బరి ముక్కలు ఐదు కేజీలు. ఇక్కడ ఏది వెయిట్ చూసేది ఏది సీత?
ఇగో ఇక్కడ ఒకటి ఉంది ఇదేనా?
ఆ, అదే ఆ, పక్కన దీంట్లో ఒక ఫైవ్ కేజెస్ మాత్రమే పసుపు కొంచెం వేసుకోండి.
వేసాను, దీంట్లో వేసాను.
మూడున్నర ఉంది కదా, ఇది పెట్టేసి
ఇలా
పడుకోబెట్టి.
అన్ని పడతాయా మమ్మీ అందులో?
పసుపు కుంకుమ పుడకలే పెట్టేది, లేకపోతే ఇట్లా పోసే అది తీసి
ఏ ఆయిల్ ఆయిల్ అవుతాయి అవి.
పేపర్ వేసాం కింద.
ఆ చీరకు ఆయిల్ అంటుతుంది ఇవి.
పేపర్ వేసాం.
చీరకి ఇటు పక్కన ఉంటుంది, మధ్యలో పసుపు కుంకుమ పెడదాం, ఇవి అవ్వవు.
ఆయిల్ అవ్వవు ఇవి. ఎండి చెప్పలేవి, ఆయిల్ అవ్వవు.
కొంచెం అయితే అత్త
అటు పక్కకి నీ పక్కలో పసుపు కుంకుమ పెడదాం మధ్యలో.
ఆయిల్ అవ్వవు ఇవి. అంటే అవి బాగా బాగా డ్రై అయిపోయింది ఇవి, అందుకే.
దిగుతుంది ఆయిల్ అందులోంచి. ఉడకలకి ఆయిల్ వస్తుంది అత్త చీరలకి.
సరే మేము దాంట్లో సైడ్ కట్ పక్కకి వేద్దాం. ఇంకొన్ని
అన్ని మరి పెట్టే సరిపోతుంది అవి.
పెట్టే సరిపోయినా సరిపోకపోయినా అదే ఇస్తాం. అది ఇంకా మనం పెట్ట తెచ్చాం, మామూలు పెట్టె తీసుకొస్తారు అసలు.
నార్మల్ చిన్న చిన్న సూట్ కేసులు ఉంటాయి కదా అప్పట్లో, అవి తీసుకొచ్చాను చిన్న చిన్న.
ఆ చీర తీయండి అయితే ఒకసారి చీర.
ఒక కవర్ అందుకో, అది త్రీ అండ్ హాఫ్ కేజెస్ ఉంది.
ఏం కాదు, ఇది చీర అదంత అంటే కవర్లోనే పెట్టేస్తున్నాను.
అమ్మా నేను ఆ కిచెన్లో పెట్టాను బోలెడు కవర్లు చిన్నవి.
ఇప్పుడు ఏం కావాలి?
కవర్ ఒక చిన్న కవర్ అందుకోవే,
అది ఆపేసి అని
దాని మీద పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకో ఇంకొని ఇంకో రెండు కేజీలు వేయాలి, ఇంకొక కేజీన్నర వేయాలి. ఒక కేజీన్నర అర కేజీ కేజీన్నర పడుతుంది.
అవి ఎన్ని కేజీలు ఉన్నాయి?
మొత్తం ఎనిమిది కేజీలు తెచ్చాం మేము.
అవి ఎన్ని ఉన్నాయి?
ఐదు ఐదు కేజీలు
అవి రెండు మూడున్నర
ఆ.
పోయాలి దీంట్లో. అయినాక ఇవి మూడున్నర ఉన్నవి.
అయింది.
ఇవి పోసిన ఐదు కేజీ కొబ్బరి కొబ్బరి కుడకలు అంటారు ఇవి. ఇంకా పచ్చపిండి, ఇంకా తెల్లపిండి, కుంకుమ, పసుపు ఇవన్నీ సార కింద పెట్టాలి.
స్వీట్ ఒక గంటనే నాన్న, ఇది ఎంత ఉంది చూడు పసుపు.
నేను ఇప్పుడు లేవరమ్మ.
ఒక గరిటెదే నాన్న.
ఎక్కడుంది?
తోమి వాటిలో ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో చూడు.
అక్క వెళ్ళారు, ఒక్క నిమిషం వెళ్తున్నాను నేను.
ఇంకొకటి ఏం బండి డబ్బా జారింది కిందికి.
ఏమో పడేసినావు.
అక్క ఇవి రెండు కేజీల మీద ఎనిమిది వందల నలభై ఆరు గ్రాములు ఉంది.
ఎన్ని కేజీలు?
రెండు కేజీల మీద ఎనిమిది వందల నలభై ఏడు గ్రాములు పడుతుంది.
అందుకే మోటాలు ఇక్కడ కవర్లు తెచ్చినాయి, జిప్లాస్ కవర్లు పెద్ద.
పేపర్ ఇట్లా పెట్టొచ్చు కదా, రబ్బర్ బ్యాండ్ దాంట్లో వేసేసి సెట్ అయింది.
అది తీర కుంకుమకి కావాలి. ఈ పసుపు అందులో పెట్టొచ్చుగా పట్టిది.
స్టీల్ డబ్బాలు ఉంటాయి, ఇవన్నీ స్టీల్ డబ్బాలో పోసి ఇందులో చీరలు పెడితే
స్టీల్ డబ్బాలో మేము దాన్ని ఏమంటారు, స్వీట్లు పెడతాం.
ఇంకొంచెం వేసి ఐదు కేజీ మొత్తం. అది కూడా పసుపు కూడా
అది కుంకుమ ఏమో కేజీ బావ. ఇదేంది ఇంకా తగ్గుతుంది, ఇది సరిగ్గా లేదు.
వెయిట్ పీసులు లేదు
అది ఉందిగా పెద్ద సంచిలో పెట్టా, చూద్దాం. అది ఎక్కడ పెట్టావు నాన్న?
వెనకాల
అవి అక్కడ ఉంది అనుకో బస్తా మీద.
వచ్చింది
లేదు తగ్గుతుంది,
టేర్ నొక్కాలి అ- అత్త. మమ్మీ ఆ పసుపు పైకి లేపు. మా ఆ అత్త టేర్ నొక్కండి.
పేర్లు
ఇట్లా జీరోనే ఉందా?
జీరోనే ఉంది.
ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతుంది టేర్ నొక్కుతా. ఆహా, ఇది ఒక్క సైడ్, ఇది
సరిపోయింది.
ఐదు కేజీలు
ఒక్క సైడ్కే వంగింది.
ఒక్క నిమిషం ఆగు. ఈ సంచి
అక్క ఐదు కేజీలు కరెక్ట్గానే ఉంది, ఇంకెక్కువే చూపిస్తుంది.
ఉంది, అదే ఎక్కువే ఉంది అందులో.
కరెక్ట్ వెయిట్ చూసాను.
ఎస్, ఐదు కేజీలు ఉంది కరెక్ట్గా. రబ్బర్ బ్యాండ్ అంటే అక్కడ
దానికి రబ్బర్ రబ్బర్ బ్యాండ్ ఉంటే
ఎక్కడుంది?
ఇది కొత్త సూట్ కేసు కొనేసి దీంట్లో మళ్ళీ ఒక పేపర్ వేసేసి చీర, జాకెట్ ముక్క, అలానే బొమ్మ, ఐదు కేజీలు కొబ్బరి కుడకలు, ఐదు కేజీలు పసుపు, కేజీన్నర కుంకుమ. అంతేనాక? అంతే.
చూడు స్టాప్లర్ ఎక్కడుంది?
చిన్న రబ్బర్ బ్యాండ్ వచ్చింది మాకు. అయితే పసుపు కొమ్మలు కొని పసుపు పట్టించింది. ఇంకోటి తీసుకురాక చిన్నగా
ఇగో స్టాప్లర్ ఇది కొట్టు.
అది పెట్టేసిందిలే కానీ పసుపు కొడుతుంది.
కుంకుమ కుంకుమకి జిప్లాక్ కవర్ ఉంది లేకపోతే
అదే కోకు. అది ఆగదేమో అత్త, గ్యాప్ ఉంది మధ్యలో.
ఇగో జిప్లాక్ కవర్ ఇది ఒకటిన్నర కేజీలు పట్టేది ఇది.
కొంచెం కిందకి కొట్టత్త అట్లా లాస్ట్.
అయ్యా అన్నం వండలేదు సీత, కొంచెం బియ్యం కడిగి పెట్టాలి.
కూర మరి బ రోజు పచ్చళ్ళు తిని,
ఇక కూర ఏదో ఒకటి తినేసి వెళ్ళడం. ఎప్పుడంటే ఇప్పుడు టైం లేదు సీత.
రోజు పచ్చళ్ళేనా మమ్మీ?
మరి ఏం చేయని చెప్పు. ఇక్కడ కూర్చోదా మరి చెయ్యి. నేను కుక్కర్
నేను కానీ ఒక పూట
నేను చెయ్యొద్దంట, నేనే సర్దేదాన్ని.
కడిగి పెట్టి కూర చేస్తా.
ఈ చెయ్యి.
మంచిగా పెట్టు మధ్యలో.
కింద కింద ఇది చూపించింది. కుక్కలు అడగలేదు మమ్మీ.
అది ఒక్కటి కరగరాదమ్మా, కొంచెం
ఉందా?
గట్టిగా ఉంటుంది, ఊడదు. ఫస్ట్ ఫస్ట్ పెట్టేస్తుంది అడ్డం
దీంట్లోనే పెట్టేసాను దాన్ని కూడా.
పెట్టేసి ఇట్లా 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 నిలువుగా అట్లా ఏం పడు.
ఇంకా దీంట్లో ఏం పెట్టాలి?
ఇంకా అందులో ఏం లేదు, చీర కూడా పెట్టేసుకోమని మన పెళ్లికి సంబంధించినవన్నీ అక్కడ పెట్టేద్దాం, మీ అందులో పెట్టేద్దాం.
ఇంకా ఐదు జాకెట్ ముక్కలు అయితే దీంట్లో పెట్టుకుంటున్నామండి.
పెట్టేసేది
అయిపోయింది,
ఇది క్లోజ్ చేసేయాలి.
అయిపోయింది, పెట్టేదాన్ని.
ఇది అయిపోయింది. సారె పిట్ట జర సర్దడం అయిపోయింది. జంపకాన పడుతుందా ఇందులో? బొమ్మ జంపకాన స్టాప్లరు
ఈ పైన పట్టింది కాక ఉంటే ఇట్లా కొడితే ఆగిపోయింది మంచిగా.
ఫ్రిడ్జ్ మీద ఉంది.
టేప్ టేప్ లేదా?
ప్లాస్టర్ మన స్టాప్లరు
అనమాట. బెల్లం పలుకు భలే ఉంది. ఐదు ఐదు బెల్లం ముక్కలు వేసేసి
దంచాలి. అవి కొంచెం నలిగాక జీలకర్ర వేయాలి.
ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసి జీలకర్ర బెల్లం దంచుతున్నాము.
మెత్తగా
పచ్చపిండి దీంట్లో పసుపు వేసి పట్టిస్తారు. ఇదేమో ఉట్టి ప్లేన్ ఉట్టి బియ్యం పిండి అంతేకాక తెల్లపిండి అంటారు. అది ఐదు కేజీలు, ఇది ఐదు కేజీలు. దీంట్లోనే పెట్టాక
పట్టింది వచ్చి చాలా హ్యాపీ అనిపించింది.
బుట్టలు బాగున్నాయి.
అవి డెకరేషన్ కోసం ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటాయి అని తీసుకున్నాను.
దీంట్లో కూడా ఏమన్నా
ఇందులోనేమో srithaja కూర్చుంటుంది అనమాట. పడతావా అని అనుకో.
మీ బతుకమ్మలు చేసేదాన్ని బుట్టలు బాగా ఉంటాయి కదా, బతుకమ్మలు చేసేవాళ్ళు ఫంక్షన్ అప్పుడు చేసి అలానే పెట్టాము.
నీకే తెలియదు.
Thank you Sunitha, thank you so much Bhaskara and Usharani.
చెప్పు నేమ్ ఆంటీది. Thank you.
చూపిరు ఇక్కడ. ఇది పెళ్లి సామాన్లు పెట్టారనమాట. నవధాన్యాలు, గిన్నె, దారప్రీలు, అగ్గిపెట్ట, పూలదండలు, సీజరు, ప్లేట్లు, ఒత్తులు, ఇది పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, ఇంకా వడి బియ్యము, ఇది కందగడ్డ,
కంద పిలకలాగా కంద ముక్క
కంద పిలకలాగా టవలున్న దాంట్లో టవలున్న దాంట్లో ఏమన్నా అట్లా.
అంటే ఏం లేదని చెప్పు, బియ్యం లేదా?
ఓకేనా?
ఇవి
అవి దాంట్లో ఒక పక్కన పెట్టమని.
దాంట్లోనే ఒక పక్కన పెట్టమని.
ఇవన్నీ పెళ్లికి సంబంధించినవి. పాపం అక్క దగ్గర ఎవరు ఉండి చేసే వాళ్ళు లేరు కాబట్టి ఒక్కతే పాపం సిత్తు అని అక్కైతే మస్తు కష్టపడుతున్నారు. వచ్చిన కారణం తెలిసింది. ఏం కావాలని వీళ్ళే తెచ్చుకుంటున్నారు. నిజంగా మొగతోడు లేకపోతే ఎంత ఇబ్బందో కదా సింగిల్ ఉన్న పేరెంట్స్ కి. దీంట్లో పసుపు, కుంకుమ, ఇంకా మొక్కలు, పసుపు కొమ్ములు, ఆరతి కర్పూరం బిళ్ళలు, ఖర్జూరాలు, సానా, అగరత్తులు ఇవన్నీ పెట్టేసింది. దీంట్లో బట్టలు పెట్టేసుకొని ఇది కూడా పెట్టేసి అది పెట్టేసుకుంటుంది.
ఇవి ఈ ఐదు జాకెట్ ముక్కలు అందులో పెట్టు.
ఐదు ఉన్నాయా? ఈ ఐదు జాకెట్ ముక్కలు దీంట్లో ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకేమైనా ఉన్నాయా ఇందులో పెట్టాలి?
అవే చూస్తున్నా ఇంకేమన్నా.
ఖాళీ ఉన్నాయి. అయితే ఈ పెళ్లి సామాన్లన్నీ దీంట్లో పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఈ పెట్టెనైతే ఇలా పెట్టేసింది.
ఇంకో రెండు టవల్స్ పెట్టు.
ఆ, సరే రెండు టవల్స్ పెట్టమంది. ఇవైతే పెళ్లి సామాన్లు. ఇక వాళ్ళు వేసుకునే శారీస్ అవన్నీ సపరేట్ గా పెట్టేసుకుంటారు అనమాట.
చూడు ఒకసారి అక్కడ వాళ్ళకి పెట్టే చీరలు
మూడు టవల్స్ ఇచ్చావు నాకు.
ఏం లేదు ఇక్కడ ఏం లేవు. మూడు టవల్స్ పెట్టు.
మూడు ఇచ్చావు. ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు,
దాన్ని సదిరేసి పెట్టేసింది
ఆ
అన్ని సర్దేసి
అనమాట.
సోప్ బాక్స్ దేనిలోకి?
అవసరం లేదు. అందులో ఒకటి తెచ్చావని అవసరం లేదు. టాయిలెట్ బాక్స్ లో
అయిపోయింది. పెట్టి రెడీ చేసి ఇలా పెట్టాము. ఇంట్లో పెట్టి పెట్టాము.
దీన్ని ఇట్లా లేపి పట్టుకోకూడదు, ఇట్లా సైడ్కి పట్టుకో.
కూతుర్ని పెళ్లి పెళ్లి కొడుకుని చెరొక బుట్టలో కూర్చోబెట్టుకొని తీసుకొని వస్తారు. అంటే ఇవి అక్క వాళ్ళే కొనాలంటే ఒకటి అబ్బాయికి ఒకటి అమ్మాయికి.
తీసుకొని వస్తారు. వచ్చాక జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఒక బుట్ట వాళ్ళకు, ఒక బుట్ట మనకి. ఇది ఊరికే డెకరేషన్ కోసం తీసుకొచ్చాం, ఇవి ఏమైనా పెట్టొచ్చా?
ఇవేమో అంటే తర్పణాలు కూడా ఇలా పోసి ఇప్పుడు పెడుతున్నారు కదా, అలా పోసి రేషన్లు. ఇది ఇది అది పెళ్లి చూసావా?
పెట్టేస్తాను
ఇక్కడే పెట్టాను.
దాన్ని వాటిని పెట్టేసి
అయితే రెండు మీరే కొన్నారు సిత్తుకి.
ఒకసారి.
మా అక్కైతే నా చేతితో చదివించింది, అంతా మంచిగా జరగాలి. సో పాపం అక్క ఒకటే కష్టపడితే నిజంగా బాధ అనిపించింది అండి. ఇలాంటప్పుడే చుట్టాలు కానీ తోడబుట్టిన వాళ్ళు ఉంటే మనకి కొంచెం అదో ఇదో హెల్ప్ చేస్తూ ఉంటే మనకి కూడా ఒత్తిడి అనిపించింది పని చేయడంలో. ఒక్కతే ఏది కావాలంటే అవన్నీ ఇన్ని సామాన్లన్నీ బయటకు వెళ్ళి బండి మీద ఇవన్నీ తెచ్చేస్తుంది. పాపం సిత్తు పెళ్లి కూతురు, చాలా మంది అయితే పెళ్లి కూతురు బయటకు వెళ్ళారనమాట, ఫేస్ పాడైంది ఎండ కొడుతుందని. పాపం ఏదైనా సరే తను కూడా బండి మీద ఒక అబ్బాయి లాగా అన్ని తెచ్చుకుంటుంది. నిజంగా మా అక్క గ్రేట్.
Thank you. తప్పదు కదా, మనం చేసుకోవాలంటే.
ఓకేనండి, బాయ్.
బాయ్.
ఓకే.